హాయ్, నమస్తే, welcome to Bhanu vlogs. నేను ఈవేళ గార్డెన్లోని గోరింటాకు చెట్టుతో మీ ముందు హెన్నాని ప్రిపేర్ చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: ఒక మీడియం సైజ్ బీట్రూట్, కొంచెం గోరింటాకు, కొంచెం henna powder, tea or coffee powder, వేపాకు, మందారమాకు. నాకు టీ పౌడర్ అంటే ఇష్టం కాబట్టి నేను నాలుగు స్పూన్ల టీ పౌడర్ని తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ వాటర్ని అందులో యాడ్ చేస్తున్నాను. చేసి ఇంది దీన్ని స్టవ్ పైన పెట్టి ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. అంతలోపు మనం ఒక బీట్రూట్ తీసుకున్నాం కదా, దాన్ని పీల్ అవుట్ చేసి ముక్కలు చేసి జార్లో వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిక్సీ పట్టేసుకున్న ప్యూరీని చక్కగా ఫిల్టర్ చేసుకొని జ్యూస్ పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు బాయిల్ అయిన టీ డికాక్షన్ని ఫిల్టర్ చేసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు మనం తెచ్చుకున్న ఆకుల్ని శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి వేసుకుందాం. మందారం ఆకులు హెయిర్ గ్రోత్కి, వేపాకు డాండ్రఫ్ని అరికట్టడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ ఈ ఆకులన్నిటినీ మిక్సీ పట్టేసుకుందాం. ఈ జార్లోకి బీట్రూట్ జ్యూస్ని యాడ్ చేసుకొని బాగా మిక్సీ పట్టేసుకొని అన్నీ ఒక పాత్రలోకి కలిపేసుకుందాం. నేను హాతీ హెన్నా సేఫ్ అని యూస్ చేసుకుంటున్నాను. మీరు మీ బ్రాండ్ ఏదైతే ఉందో అది యూస్ చేసుకోవచ్చు. నేను నాలుగు స్పూన్ల హెన్నా పౌడర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత స్పూన్ పక్కకు తీసేసి ప్లేట్ మూసిపెట్టేసేయాలి. అట్లీస్ట్ ఫైవ్ అవర్స్ అలాగే ఉంచేసి తలకి అప్లై చేసుకునే ముందు రెండు స్పూన్ల పెరుగును యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఈ హెన్నాని తల వెంట్రుకలకి బాగా అప్లై చేసుకొని త్రీ అవర్స్ ఉంచుకొని షాంపూ లేకుండా వాష్ చేసుకోవాలి. మరుసటి రోజు బాగా ఆయిల్ పట్టించి వన్ అవర్ తర్వాత షాంపూతో వాష్ చేసుకునేసేయాలి. Thank you.